Welcome to praja pilupu news. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలో ఉన్న టంగుటూరి ఆంజయ్య స్మారక ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలో మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో రోగులకు అల్పాహారం, వీల్ చైర్స్, స్ట్రెచర్స్ పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్మిక నాయకుడు గురుస్వామి నర్ర భిక్షపతి, గురుస్వామి అయ్యప్ప, బ్యాటరీ శంకర్ ఇరువురు ఇచ్చేసి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి సంవత్సరం నుండి రామేశ్వరం బండ గ్రామ పరిధిలో ఉన్న మదర్ మేరీ అనాథ వృద్ధుల సేవా ఆశ్రమంలో అక్కడ ఉన్న సుమారు నలభై మందికి అల్పాహారం పంపిణీ చేసి వారితో కాసేపు సరదాగా మాట్లాడి అనంతరం పటాన్చెరులో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు, రోగుల బంధువులకు సుమారు మూడు వందల మందికి అల్పాహారం పంపిణీ చేశారు. రోగులకు అవసరపడే వీల్ చైర్స్, స్ట్రెచర్స్ పెద్ద మనసుతో ఇవ్వడానికి ముందుకు వచ్చారు. Doctor Praveena, incharge superintendent doctor Prem Kishore వీరికి స్వాగతం పలికారు. గురుస్వామి సంజీవరెడ్డి వీరికి శాలువలతో సన్మానం చేసి రిబ్బన్ కట్ చేసి రోగులకు వీల్ చైర్స్, స్ట్రెచ్చర్ ఇవ్వడం జరిగింది. మీరు ప్రభుత్వ ఆసుపత్రికి రోగులకు అత్యవసరమున్న ముందుకు వచ్చి సహాయం చేయాలని అన్నారు. భగవంతుడు మీకు, మీ కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి, నా కార్మిక నాయకుడు గురుస్వామి నర్ర భిక్షపతి, గురుస్వామి అయ్యప్ప స్వామి, బ్యాటరీ శంకర్, పవన్ చారి, సూపర్వైజర్ ప్రభాకర్, బాలాజీ చారి, రవి, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వచ్చినాము. మరి ప్రవీణ మేడం గారి ఆధ్వర్యంలో ఇస్తా ఉన్నాం కనుక, అట్లాగే ఈ యొక్క హాస్పిటల్కు మేడం చెప్పినట్టుగా మా వంతు సహాయ సహకారాలు స్థానికంగా కానీ, రాబోయే రోజుల్లో కానీ, మళ్ళీ ఎప్పుడైనా సరే సంజీవన్న కానీ, మేమన్నా కానీ, ఎవరైనా సరే ఇక్కడ మా మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ హాస్పిటల్కి ఉంటాయి. అదేవిధంగా రోగులను గిట మీరు గిట అన్యదా భావించకుండా ఇంకా మెరుగైన సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ మన ఎంపీపీ సంజయ్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. ఈరోజు మన ఏరియా హాస్పిటల్కు రెండు స్ట్రెచ్చర్లు, రెండు వీల్ చైర్లు ఇక్కడ డొనేషన్ చేయడం జరిగింది. ఈరోజు మన ముఖ్యపతి అన్న గారు, విఠల్ అన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కిషన్ గారు అందరూ ఇక్కడ వచ్చి మనకు సహకారం చేశారు. వారము మూడు వందల మందికి ఇక్కడ రోజు శనివారం శనివారం పలహారం ఇవ్వబడుతుంది. మళ్ళా ఈ ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి అన్న శనివారం ప్రతి శనివారం ఏరియా హాస్పిటల్కు అందరికీ పలహారం ఇచ్చబడుతుంది. అన్నగారి సహకారం ఇప్పుడు ఏరియా హాస్పిటల్కు ఉండగలరని.
ప్రతి ఒక్కరికి హాస్పిటల్లో వచ్చే రోగులందరికీ చైర్స్ కానీ లేకుంటే ఇంకా ఈ టెస్టెస్ కానీ ఇబ్బంది పడతామని చెప్పేసి దాన్ని గుర్తించి ఆ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళతో పిలిస్తే నేను తీసుకొస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది.
సార్, మనకి ఈ రోజు రెండు స్ట్రెచర్లు, రెండు వీల్ చైర్లు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి దాతలు ముందుకు వచ్చి మన హాస్పిటల్కి ఈ విధంగా సహాయం చేస్తే హాస్పిటల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళగలము, అభివృద్ధి చేయగలమని చెప్పగలను. కాబట్టి మీరంతా మంచి హృదయంతో మాకు ఇంత సహాయం చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపు.
అన్న ఒక ఫోటో తీసుకోండి, అట్లే ఉండండి.
దానా కృష్ణ, నువ్వు పడితేనే మాకు అది వస్తుంది.
జా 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 రైట్.
ఇక్కడ పేషెంట్ ఉంది దగ్గర రాదు రాదు దగ్గరికి. మెల్ల మెల్ల వస్తున్నా. పేషెంట్ కదా.
ఏమనుకోవద్దు జర ప్లీజ్. రైట్. ఇక్కడ ప్రభాకర్, ఇక్కడ చూడు. రైట్. ఫోటో కూడా
ఏం కాదు, గౌరవం సార్. ముందుకురా.
ఒక్క నిమిషం.
దా ప్రభాకర్.
ఫోటో కొట్టరా, ఫోటో
లేదు భాస్కర్, బాలాజీ
సాయంత్రంకి దొబ్బుకొని పోతారు, మంచిగా ఇబ్బంది లేకుండా అని చెప్పేసి ప్రతి శనివారం రోజు వచ్చినా కానీ చూసి బాగా
సీను.
బా ఒక్క నిమిషం ఇక్కడ చూడండి.
లైన్ కోసం వచ్చినా కదా.
ఇక్కడ చూడండి. సరే రైట్.
సాయంత్రాలకి దొబ్బుకొని పోతారు, మంచిగా ఇబ్బంది లేకుండా అని చెప్పేసి ప్రతి శనివారం కూడా వచ్చినా కానీ చూసి బాగా.
సీను.
రిబ్బన్ ఎందుకు, రిబ్బన్ ఎందుకురా దానికి?